Hi friends, welcome to Guntur young farmer channel. ఈరోజు మనం నల్లపాడు కోళ్ళ సంతకు వచ్చాము. ఈరోజు అంత మంచి కోళ్ళు ఏం రాలేదు. ఇక్కడ కనిపిస్తున్న పెట్టమారిని మూడు వేలు చెప్పారు. ఇరవై రెండు సైజు, పోట్లాడ బాగానే ఉంది. సంవత్సరం కోడి, సంవత్సరం వయసు. మన ఛానల్కి అందరూ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ తెల్లనెమిలి ఇది రెండు వేల ఐదు వందలు చెప్పారు. ఇది పాప ఎండకు బాగా అలసిపోయింది, ఒక రెక్కలేదు దీనికి, కానీ ఇది చాలా బాగుంది. దీన్ని నాలుగు వేలు చెప్పారు. Please friends, like and subscribe చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతా. ఇక్కడ కనిపిస్తున్న సీతువా పెట్ట మూడు వేలు చెప్పారు. దీనికి కొంచెం ఏళ్ళు బెండ్ ఉన్నాయి. రెండున్నర నుండి మూడు కిలోల వెయిట్ ఉండిద్ది. ఇవి పెరుగు క్రాస్ పెట్టలని వేరే వాళ్ళు తెచ్చారు. మూడు పెట్టెలు తెచ్చారు. అవి చిన్నపిల్లలప్పుడు రెండు వేలు పెట్టుకున్నామన్న అని చెప్పారు. ఒక్కోటి మనకు ఐదు వేలు చెప్పారు పెట్ట. ఒకటి రసంగ పెట్ట, పట్టెడ కనిపిస్తున్నది. తర్వాత నల్ల పెట్ట ఒకటి, కాకి పెట్ట. ఇది కొంచెం బాగుంది, కానీ అంత ఇవి ఏంటంటే అంత ఏమీ రాలేదు. కొంచెం ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ వచ్చినట్టు వచ్చినాయి. ఇంకోటి సీతువా పెట్ట. ఇక్కడ కనిపిస్తున్న ఎర్ర బ్రాస్ పట్టా పిల్ల, ఇది మూడు వేలు చెప్పారు. పది నెలల వయసు ఉండిద్ది. ఇరవై ఒకటిన్నర సైజు, ఇరవై ఒకటి ఇరవై ఒకటిన్నర సైజు. ఇది కట్టు కాకి, ఇది బాగుంది. ఇది ఇరవై రెండు సైజు ఉండిద్ది, పది నెలల వయసు ఉండిద్ది. ఇది పట్టెడ కాకిడాగ, కోడి చూపు ఉంది. ఇది ఐదు వేలు చెప్పారు. ఫుల్ డబల్ బాడీ, ఇరవై మూడు సైజు ఉంది. ఇది కాకి నెమిలి, తొమ్మిది నెలల పిల్ల. ఇది మూడు వేలు చెప్పారు. ఇరవై రెండు సైజు, డబల్ బాడీ.
ఇది డేగ పట్ట, ఇరవై నాలుగు సైజు ఉంది, బలం తక్కువ ఉంది. ఇది నాలుగు వేలు చెప్పారు. ఇది కాకి నెమిలి పట్టా పిల్ల, ఇది ఏడు నెలల పిల్ల, ఇది మూడు వేలు చెప్పారు. ఫ్రెండ్స్, మన ఛానల్లో సేల్స్ వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి కామెంట్లో చెప్పండి. ఇది కాకిడాగ పర్లాల్లో పర్లా క్రాసింగ్, ఇది మూడు వేలు చెప్పారు, సంవత్సరన్నర వయసు. పక్కనది నెమిలి పూల, అది మూడు వేలు చెప్పారు, ఇరవై రెండు సైజు. ఇది మామూలు పెట్టే పూట పూటాల్లోది, అది వెయ్యి రూపాయలు చెప్పారు. ఇది గరుడ మైల, ఇరవై ఒకటి సైజు, సంవత్సరం పైన వయసు, ఇది మూడు వేలు చెప్పారు. ఈ జత కలిపి ఎనిమిది వేలు చెప్పారు. ఒకటేమో డాగ, ఒకటేమో పచ్చకాకి డాగ, రెండు ఇరవై మూడు సైజులు, రెండు సంవత్సరం లోపు, జత కలిపి ఎనిమిది వేలు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పుంజుకి చెవులు కోసారంట. నేను ఎప్పుడు వినలేదు. తుల్లీలు కోయడం చూశాను, జుట్టు కోయడం చూశాను, చెవులు కోయడం ఇదే మొదటిసారి చూడడం. ఇది కాకినెమిలి ముదురు, దీని కాళ్ళు ఆనలు వచ్చినాయి బాగా. ఇది నాలుగు వేలు చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్న ఇవి టర్కీలు, మేలు ఫీమేలు. ఈ జత కలిపి ఐదు వేల ఐదు వందలు చెప్పారు. మేల్ ఆల్రెడీ వేరే వాళ్ళు కొనేశారు ట్వంటీ ఫైవ్ థౌజండ్ రెండు వేల ఐదు వందలకి. ఫీమేల్ నా దగ్గర ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇస్తాను, ఎగ్స్ పెడుతుంది కావాలి.